నమస్కారం. నా పేరు నిరూప, వైఫ్ ఆఫ్ అనిల్ కుమార్, హైదరాబాద్. thota lakshmi kantha rao అనే వ్యక్తి నా దగ్గర కోటి రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు రిటర్న్ ఇవ్వలేదు, భూమి నా పేరు మీద రాయలేదు. రెండు వేల పన్నెండులో నాకు అన్ని అబద్ధాలు చెప్పి ఒక ల్యాండ్ వేరే వాళ్ళ ల్యాండ్ నాకు చూపించి అన్ని దొంగ రిసిప్ట్లు ఇచ్చి, ఫేక్ రిసిప్ట్స్ అన్ని ఇచ్చి నా దగ్గర నుండి కోటి రూపాయలు క్యాష్ తీసుకున్నాడు. నేను ఇక్కడ నుండి వేరే దేశంలో చాలా కష్టపడి సంపాదించి, పది సంవత్సరాలు కష్టపడి సంపాదించి నేను ఇండియాకు వచ్చి ఒక మంచి చోట ఇన్వెస్ట్ చేయాలని ఆయన సలహా తీసుకుంటే నా దగ్గర ఉన్న డబ్బు అంతా ఒక వేరే భూమి చూపించి, వేరే వాళ్ళ భూమి చూపించి దొంగ రిసిప్ట్లు తయారు చేశాడు. బాలయ్య అనే వ్యక్తి ఆయన వాళ్ళ వాళ్ళ కజిన్ పేరు మీద నాకు రిసిప్ట్లు ఇప్పించాడు. భూమి ఏమో వేరే వేళ వేరే వాళ్ళ పేరు మీద ఉంది. డబ్బులు లక్ష్మీకాంతారావు మొత్తం తీసుకొని ఇప్పటి వరకు నాకు రిటర్న్ ఇవ్వలేదు. ఆయన మీద రెండు కేసులు ఉన్నాయి. అండ్ సివిల్ కేసులు చాలా టైం పడుతుంది. ఆయనకు మాత్రం మీరు ఎవరు ఎమ్మెల్యేగా ఆయన్ని ఎన్నుకోవద్దు. ఆయన చాలా పెద్ద చీటరు. నాతో పాటు ఇంకా చాలామందిని ఇలా చీట్ చేశాడు. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. మీరు కొంచెం రీసెర్చ్ చేసుకోండి. నాది ఒకటే విజ్ఞప్తి, తోట లక్ష్మీకాంతారావుని మాత్రం మీరు ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసుకుంటే మిమ్మల్ని అందరినీ తినేస్తాడు. Thank you. నమస్కారం. నా పేరు Nirupa, wife of Anil Kumar, Hyderabad. Thota Lakshmikantharao అనే వ్యక్తి నా దగ్గర కోటి రూపాయలు తీసుకొని ఇప్పటి వరకు రిటర్న్ ఇవ్వలేదు, భూమి నా పేరు మీద రాయలేదు. రెండు వేల పన్నెండులో నాకు అన్ని అబద్ధాలు చెప్పి ఒక ల్యాండ్ వేరే వాళ్ళ ల్యాండ్ నాకు చూపించి అన్ని దొంగ రిసిప్ట్లు ఇచ్చి, ఫేక్ రిసిప్ట్స్ అన్ని ఇచ్చి నా దగ్గర నుండి కోటి రూపాయలు క్యాష్ తీసుకున్నాడు. నేను ఇక్కడ నుండి వేరే దేశంలో చాలా కష్టపడి సంపాదించి, పది సంవత్సరాలు కష్టపడి సంపాదించి నేను ఇండియాకు వచ్చి ఒక మంచి చోట ఇన్వెస్ట్ చేయాలని ఆయన సలహా తీసుకుంటే నా దగ్గర ఉన్న డబ్బు అంతా ఒక వేరే భూమి చూపించి, వేరే వాళ్ళ భూమి చూపించి దొంగ రిసిప్ట్లు తయారు చేశాడు. బాలయ్య అనే వ్యక్తి ఆయన వాళ్ళ వాళ్ళ కజిన్ పేరు మీద నాకు రిసిప్ట్లు ఇప్పించాడు. భూమి ఏమో వేరే వేళ వేరే వాళ్ళ పేరు మీద ఉంది. డబ్బులు లక్ష్మీకాంతారావు మొత్తం తీసుకొని ఇప్పటి వరకు నాకు రిటర్న్ ఇవ్వలేదు. ఆయన మీద రెండు కేసులు ఉన్నాయి. అండ్ సివిల్ కేసులు చాలా టైం పడుతుంది. ఆయనకు మాత్రం మీరు ఎవరు ఎమ్మెల్యేగా ఆయన్ని ఎన్నుకోవద్దు. ఆయన చాలా పెద్ద చీటరు. నాతో పాటు ఇంకా చాలామందిని ఇలా చీట్ చేశాడు. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. మీరు కొంచెం రీసెర్చ్ చేసుకోండి. నాది ఒకటే విజ్ఞప్తి, తోట లక్ష్మీకాంతారావుని మాత్రం మీరు ఎమ్మెల్యేగా ఎలక్ట్ చేసుకుంటే మిమ్మల్ని అందరినీ తినేస్తాడు. Thank you.